శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ రేపటి నుండి మనకు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం అంటే పరమేశ్వరునికి, దామోదరునకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో శివానుగ్రహం కలగడానికి ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను వినడం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు సకల పాపహరణం కూడా లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఒకప్పుడు బ్రహ్మమానస పుత్రుడు మునిశ్రేష్ఠుడు అయినటువంటి నారదుడు తపోదీక్షయందు నిష్ఠ కలిగి హిమాలయ గిరిభూములు అన్వేషిస్తూ ఉండగా పరమ సుందరమైనటువంటి ఒక గుహ కనిపిస్తుంది. దాని చెంతనే గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రదేశం ఎంతో మిక్కిలి అనుకూలమని ఎంచుకొని ఆ మునిపుంగవుడు దృఢాసనాబద్ధుడై ప్రాణాయామం చేసి మౌని అయి దీర్ఘకాలం తపశ్చర్య కొనసాగించాడు. అతని యొక్క తీవ్ర తపోనిష్టకు స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుని మనసు భయవిహ్వాలమయ్యింది. తనకు పదవీ భ్రష్టత్వం సంప్రాప్తిస్తుంది అనేటటువంటి శంకతో ముని తపస్సును భగ్నం చేయ నిశ్చయించి మన్మధుణ్ణి స్మరించాడు. వెంటనే విచ్చేసినటువంటి కందర్పుని యొక్క రాక చూసినటువంటి ఇంద్రుడు, మిత్రమా, నా యొక్క రాజ్య సుస్థిరత్వం నీ మీదనే ఆధారపడి ఉంది. నారదుడు దుస్సహనమైనటువంటి తపస్సులో మునిగి ఉన్నాడు. ఎలాగైనా సరే విఘ్నం చేయవలసింది అని పరిపరి విధాలా కోరగా, అదెంత పని అని దర్పంతో కందర్పుడు వసంతుణ్ణి వెంట తీసుకుని బయలుదేరాడు. ఇద్దరూ కలిసి నారదముని తపస్సు చేసుకుంటూ ఉంటున్నటువంటి పవిత్ర భూమికి వచ్చి తమ యొక్క నేర్పును, చాతుర్యాన్ని, కళా ప్రావీణ్యాన్ని, మాయలను ప్రదర్శించారు. విరితేనెల కాల్వలతో, రాలినటువంటి కుసుమ పరాగపు రాసులతో, నానావిధ పుష్ప పరిమళాలతో, భ్రమరకుల జుంకారంతో, సుఖ పిక శారికాది కలకలలతో, అంగనామనుల కిలకిలతో, సెలయేరుల గలగలలతో ఆ యొక్క వనం చతుర్విధ వాద్య సమ్మేళనంతో, నాట్యమేళంతో మహోత్సవంగా సాగిపోతూ ఉన్నటువంటి అద్భుత నర్తన మండపంలా ఉంది. మన్మథ ప్రతాపం వెల్లివిరుస్తూ ఉంది. నారదుడు ధీరుడై ఎట్టి వికారాన్ని పొందక నిర్వికారుడై తన యొక్క తపస్సును కొనసాగిస్తూనే ఉన్నాడు. మారుడు అహంకార దూరుడై శరచాపాలను వదిలి పరాజయ భారంతో సురాధిపతి చెంతకు వెళ్ళాడు. మునులారా, ఆ స్థలంలో మన్మథ ప్రభావం నిరుపయోగం. ఎందుకంటే పరమేశ్వరుడు ఉగ్ర తపస్సును చేసి మన్మధుని దహించినటువంటి స్థలం అది. అనంగుడు అలా అమరాధిపతిని చేరి నారద ప్రభావాన్ని విన్నవించి తన యొక్క స్వస్థలానికి చేరుకున్నాడు. అమరాధిపతి పని మనసులో నారదుణ్ణి ప్రశంసించాడు. ఈశ్వరానుగ్రహంచే నారదుడు మరికొంతకాలం తన యొక్క తపస్సును కొనసాగించి పూర్ణత్వం లభించిందనేటటువంటి విశ్వాసంతో తపస్సును విరమించాడు.
ఆయన శివమాయా మోహితుడై పూవింటి వానిపై విజయం తన యొక్క ప్రభావమే అని భ్రమించాడు. ఆ తరువాత తన యొక్క మహిమను పరమేశ్వరునికి చెప్పి ప్రశంసలను పొందాలి అనేటటువంటి ఉబలాటంతో వెంటనే కైలాసానికి బయలుదేరాడు. వెళ్ళి రుద్రునకు నమస్కరించి తన యొక్క విజయగాథను ఉత్సాహంతో విన్నవించుకున్నాడు. దానిని విన్నటువంటి రుద్రుడు విస్మితుడై వివేకాన్ని కోల్పోయినటువంటి నారదునితో, వత్స నారద, నీవు ధన్యుడవు. ఈ విషయాన్ని ఇతరుల వద్దకు చెప్పవద్దు, పరిహాస పాత్రుడవవుతావు. నీలోనే రహస్యంగా దాచుకో. విష్ణువు వద్ద అస్సలు ఈ మా ఈ యొక్క ప్రసంగం చేయవద్దు అని పలుమార్లు హెచ్చరించినా నారదుడు చెవిన పెట్టలేదు. మునులారా, భావి కర్మ చాలా బలీయమైనది. కర్మ ఎప్పుడూ కూడా ఈశ్వర యొక్క ప్రేరితమే. కర్మ ప్రేరితుడై ఆ ముని బ్రహ్మలోకానికి వెళ్ళి పితామహునకు నమస్కరించి తన యొక్క కామ విజయగాథను వివరించాడు. పద్మజుడు ఆ మాటలను విని శంకరుణ్ణి స్మరించి యథార్థాన్ని గుర్తెరిగి రుద్రుడు చెప్పినట్లే ఆ యొక్క వృత్తాంతాన్ని ఇతరులు ఎవరి వద్ద బహిరంగపరచవద్దని తన కుమారుణ్ణి కోరెను. మాయా ప్రభావితుడైనటువంటి నారదుడు తన తండ్రిగారి మాటలను పెడచెవిన పెట్టి కమలనాభుణ్ణి దర్శించాడు. నారాయణుడు సర్వము తెలిసినవాడై నారదునికి స్వాగత సత్కారాలను చేసి, నీ రాకలో కలిగినటువంటి ఆంతర్యం ఏమిటి నారదా అని ప్రశ్నించాడు. కామ విజయ గర్వితాహంకార వర్ధితుడైనటువంటి నారదుడు యథావత్తుగా తన యొక్క విజయాన్ని వర్ణించాడు. అప్పుడు సత్యాన్ని ఎరిగినటువంటి పద్మనాభుడు చమత్కారంగా ఇలా అన్నాడు. ఓ మునిసత్తమా, నీవు బ్రహ్మజ్ఞాన కళానిధివి కదా. భక్తి జ్ఞాన వైరాగ్యాలు లేని వానిని అరిషడ్వర్గాలు బాధిస్తాయి. కానీ నీ వంటి నైష్టిక బ్రహ్మచారిని, జన్మ ప్రభృతి వికారములు లేనటువంటి వానిని బాధించవు కదా. నీకు కామ వికారం లేదు, ఉండదు కూడాను. హరి యొక్క పలుకులలోని ఆంతర్యాన్ని గ్రహించలేనటువంటి నారదుడు మరింత గర్వితుడై లోక సంచారానికి బయలుదేరాడు. నారదునికి తత్వజ్ఞానాన్ని ఉపదేశించాలి అనేటటువంటి సంకల్పంతో మాయా విశారదుడైనటువంటి విష్ణువు ముని వెళ్ళేటటువంటి మార్గంలో సుందర నగరాన్ని సృష్టించాడు. అది వైకుంఠాన్ని మించి ఉంది. దానిని శీలనిధి అనేటటువంటి రాజు ప్రజారంజకంగా పాలిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సకల సౌందర్యనిధి అయినటువంటి తన కుమార్తెకు స్వయంవరాన్ని ప్రకటించాడు ఆ రాజు. ఆ వార్త విని ఎంతో ఉత్సాహంతో వచ్చినటువంటి నానా దేశ నరేంద్ర మండలితో శోభిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క నగరం నక్షత్ర సమూహంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి వినువీధిలా కన్నుల పండవుగా ఉన్నటువంటి ఆ నగరం ఎంతో అద్భుతంగా ఉంది. ఆ వార్తను విన్నటువంటి నారదుడు మోహపరవశుడై రాజద్వారాన్ని సమీపించాడు. మహర్షి యొక్క రాకను తెలుసుకున్నటువంటి మహారాజు ఎదురేగి అర్ఘ్యపాద్యాదులను సమర్పించి పూజించి రత్న సింహాసనాసీన్ని చేసి తన కుమార్తె అయినటువంటి శ్రీమతిని పిలిపించి ఆమెచే మునికి నమస్కారం చేయించాడు. చేయించి, మునీంద్ర, సకల శుభలక్షణాలు కలిగినటువంటి నా కుమార్తెకు రేపే స్వయంవరం ప్రకటించాను. త్రికాలజ్ఞులైనటువంటి మీరు ఆమె ఆమె యొక్క శుభాన్ని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను అని చెప్పెను. మోహినీ దేవతను కూడా మించినటువంటి అందచందాలతో అలరారుతూ ఉన్నటువంటి ఆ యొక్క సన్నుతాంగిని చూసి మన్మథ భావానికి గురి అయినటువంటి ముని ఆమెను తానే పొందగోరి ఈ విధంగా అన్నాడు. రాజా, ఈమె జాతకం మంచిది, భవిష్యత్తు చాలా గొప్పది. ఈమె కాలు పెట్టిన చోట సిరులు పుడతాయి. సర్వసమర్థుడు, భక్తి జ్ఞాన వైరాగ్య సంపన్నుడు, లోకాలను అన్నింటినీ కూడా జయించినటువంటి వీరుణ్ణి ఈమె భర్తగా పొందగలుగుతుంది అని చెప్పి తన దారిన తాను వెళ్ళి ఆమెను ఏ విధంగా పొందాలా అనేటటువంటి ఆలోచనలో పడ్డాడు నారద మహర్షి. ఆలోచించగా మునికి ఒక ఉపాయం వస్తుంది. స్త్రీలకు సౌందర్యం చాలా ప్రీతిపాత్రమైనది. సౌందర్యోపేతమైనటువంటి పురుషుణ్ణి స్త్రీలు వరిస్తారు అనేటటువంటిది లోకానుభవ సిద్ధమైనటువంటి మాట. త్రైలోక్య మోహనాంగుడు విష్ణువు కాబట్టి ఆ రూపాన్ని పొందితే స్వయంవరంలో ఆమె నన్ను వరించడం సిద్ధం అని ఎంచి విష్ణులోకానికి వెళతాడు నారదుడు. వెళ్ళి ఏకాంతంలో విష్ణువుతో తన యొక్క మనసులోని భావాన్ని వెల్లడించి విష్ణు రూపాన్ని తనకు ఇవ్వవలసిందిగా ప్రార్థించాడు. శంకరమాయను ఎరిగినటువంటి విష్ణువు శ్రేష్ఠుడైనటువంటి వైద్యుడు రోగికి హితాన్ని చేకూర్చిన విధంగా నీకు నేను హితాన్ని సమకూరుస్తాను అని చెప్పి నారదునికి కోతి ముఖాన్ని, మిగిలినటువంటి దేహాన్ని, తన రూపాన్ని ఇచ్చి అంతర్ధానమయ్యాడు శ్రీ మహావిష్ణువు. ఈ విషయాన్ని ఎరుగునటువంటి ముని కృతార్థుడయ్యానని భావించి రాజసమూహంతో కోలాహలంగా ఉన్నటువంటి స్వయంవర సభకు చేరుకుంటాడు. ఇంద్రసభలా ఉన్నటువంటి ఆ సభలో చక్కగా ఆసీనుడయ్యాడు. బయటవారి కన్నులకు తానెలా గోచరిస్తున్నాడు అనేది నారదుడు ఎరగలేదు. శివుని యొక్క మాయచే ఇద్దరు రుద్రానుయాయులు బ్రాహ్మణ వేషంలో వచ్చి ముని వద్దకు వెళ్లి పరిహాస భాషణం చేశారు. మనసంతా కూడా రాజకుమార్తె మీదనే ఉన్నటువంటి ఆ ముని, ఓహో కోతిముఖం వాడా అని బ్రాహ్మణుడు పలికినటువంటి పరిహాస వచనాలను ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. రాజకుమార్తె వచ్చేటటువంటి మార్గం వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉన్నాడు ముని. అంతలో రాకుమారి తక్కినటువంటి పరిచారికలు వెంట నడవగా బంగారు పూలమాలను చేతధరించి స్వయంవర సభామండప మధ్యమందు రత్న పాంచాలికలా నిలబడింది. ఆపై వరాన్వేషణ చేస్తూ సభంతా కూడా తిరుగుతోంది. మునిని చూసి ముఖాన్ని తిప్పుకుంది. ముని ఖిన్నుడయ్యాడు. శ్రీ మహావిష్ణువు రాజకుమార ఆహార్యంతో వచ్చి ఎవరికీ కానరాకుండా సభలో ఆసీనుడై ఉన్నాడు. ఆమె ఆయన్ను చూసి పూలమాలను ప్రసన్న వదనంతో కంఠానికి అలంకరించింది. వెంటనే హరి రాకుమారుని తీసుకుని అంతర్ధానమై తన యొక్క లోకానికి చేరుకున్నాడు. రాకుమారులందరూ కూడా నిరాశ చెందగా నారదుడు మాత్రం దైవోపహతుడై స్మరవిహ్లుడయ్యాడు. అప్పుడు జ్ఞాన విశారదులైనటువంటి రుద్రానుచరులిద్దరూ కూడా మదనజ్వర పీడితులైనటువంటి మునిచెంతకు వచ్చి, ఓ నారదా, స్వర్ణ ప్రతిమ వంటి ఆ రాకుమారి నిన్ను వరించలేదనే కదా నీవు ఇంతగా దుఃఖిస్తూ ఉన్నావు.
కపిముఖుడవైనటువంటి నిన్ను ఆ రాకుమారి ఏ విధంగా వరిస్తుంది అని తలపోశావు అని ఎత్తి పొడుస్తారు. వారి యొక్క వచనాలను విన్నటువంటి ముని ఆశ్చర్యచకితుడై అద్దంలో ముఖాన్ని చూసుకుని వారి యొక్క పలుకులు సత్యమే అని, దురాగ్రహంతో మీరిద్దరూ కూడా బ్రాహ్మణుడునైనటువంటి నన్ను పరిహసించారు, కాబట్టి దీనికి ప్రతిఫలంగా బ్రాహ్మణులై జన్మించి రాక్షస రూపాన్ని పొందుతారు అని శపించాడు. ఆ తరువాత రుద్రానుచరులిద్దరూ కూడా జరిగినదంతా కూడా శివేచ్ఛగా భావించి ఉదాసీనులై రుద్రలోకానికి వెళ్ళిపోయారు. సూత మహాముని ఋషులతో ఈ విధంగా అంటున్నాడు, మునులారా, ఆ విధంగా నారదుడు శివమాయా మోహితుడై విష్ణువు యొక్క కపట బుద్ధిని గ్రహించి కోపంతో తగినటువంటి గుణపాఠం చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో విష్ణులోకానికి వెళతాడు. వెళ్ళి విష్ణువుతో ఇలా నిందావచనాలను పలుకుతాడు. ఓ హరి, నీవు కపటివి, విశ్వమోహనుడవు, పరుల ఉత్సాహాన్ని సంహించేటటువంటి గుణం నీలో లేదు. నీవు మాయావివి, మలినాశుడవు. పూర్వం మోహిని రూపంలో అసురులకు అమృతం దక్కకుండా చేశావు. క్షీరసాగర మదన సమయంలో కాలకూటాన్ని నీలకంఠుడు భక్షించకుండా ఉంటే నీ పీడ లోకాలకు విరుగడైపోయిండేది. అంతేకాదు, ఆయన నిన్ను స్వతంత్రునిగా నియమించాడు. విప్రుడైనటువంటి నన్ను పరిహాసపాత్రుని చేశావు. నీకిది తగని పని. ఇట్టి పని నీకు తిరిగి చెయ్యకుండా తగినటువంటి శిక్ష విధిస్తాను. నీవు భూలోకంలో మనుషుడవై జన్మించి నాలాగే స్త్రీ వ్యామోహంతోనూ వియోగంతోనూ తప్పకుండా బాధపడతావు. వానరులు నీకు సహాయకారులవుతారు. ఆ జన్మలో తరచుగా అజ్ఞాన మోహితుడవై ఉంటావు. విష్ణువు పుట్టుకలేనటువంటి శివమాయను ప్రశంసించి నారదుని యొక్క శాపాన్ని రాగద్వేషాదులు లేకుండా స్వీకరించాడు. వెంటనే శివమాయ తొలగింది. నారదుడు ఎప్పటిలాగానే తిరిగి జ్ఞానమూర్తి అయ్యాడు. జ్ఞానోదయం కాగానే పూర్వగాథంతా కూడా స్మృతికి వచ్చి పశ్చాత్తాపంతో తనను తాను నిందించుకొని శివమాయను ప్రశంసించి విష్ణువు యొక్క పాదాలపై పడి ఇలా అన్నాడు. హే ప్రభో, దుర్బుద్ధితో దుష్ట వచనాలను పలికాను, పైగా మిమ్మల్ని శపించాను. నాకు నరకం నిశ్చయం. నేను నీకు దాసుణ్ణి. ఈ నరకాన్ని తప్పించుకునేటటువంటి ఉపాయం చెప్పండి. అంతటా విష్ణువు నారదుణ్ణి పైకి లేపి శిరసు నిమిరి కరుణతో ఇలా అన్నాడు. వత్సా, దుఃఖించవద్దు. నీవు నా భక్తులలోనే శ్రేష్ఠుడవు, నాకు ఎంతో ఇష్టుడవు. నీకు నరకం సంప్రాప్తం కాదు. శివుడు నీకు సర్వమంగళాలను అనుగ్రహిస్తాడు. అంతా శివేశ్చయే. ఆయనయే పరబ్రహ్మ పరమాత్మ సచ్చిదానంద స్వరూపుడు. ఆయనే త్రిమూర్తుల రూపంలో ఉంటాడు. ఆయన సర్వసాక్షి. నీకు సర్వపాపక్షయము, భుక్తి ముక్తిదాయకము అయినటువంటి ఉపాయాన్ని చెబుతాను, విను. నీవు సర్వదా శివుని యొక్క యశస్సును గానం చెయ్యి. వారణాసి నగరానికి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి తప్పకుండా సందర్శించు. మృత్యుంజయుని గుణగణాలను గానం చెయ్యి. అక్కడ నీకన్నీ కూడా శుభాలే కలుగుతాయి. ఆపై నా యొక్క ఆజ్ఞానుసారంగా బ్రహ్మలోకానికి వెళ్ళి నీ తండ్రి అయినటువంటి బ్రహ్మను సందర్శించు. ఆయన నీకు శివ మహత్యాన్ని చెబుతాడు.
అప్పుడు నీ యొక్క దూరితాలన్నీ కూడా క్షయమవుతాయి అని చెబుతాడు. మునులారా, విష్ణువు యొక్క ఉపదేశానుసారంగా నారద మహర్షి భూలోకంలో కలిగినటువంటి శైవక్షేత్రాలన్నింటినీ కూడా ప్రీతితో సందర్శిస్తూ ఆ క్షేత్ర మహిమలను విని పరవశిస్తూ గానం చేస్తూ కాశీనగరానికి వచ్చి చేరుకుంటాడు. దివ్యజ్ఞాని అయినటువంటి నారదుడు భూలోకంలో శివక్షేత్ర దర్శనం చేస్తున్నాడని విన్నటువంటి ఆ యొక్క రుద్రానుయాయులైనటువంటి బ్రాహ్మణులు ఇద్దరూ కాశీక్షేత్రంలో నారదుణ్ణి కలుస్తారు. కలిసి దేవమునికి తలవంచి నమస్కరించి పాదాలను పట్టుకొని అనుగ్రహంతో శాప విముక్తిని ప్రసాదించవలసిందిగా కోరుకుంటారు. నారదుడు కూడా వారిద్దరి యందు ఆదరం కలవాడై, ఓ మహాదేవానుచరులారా, మీరు సత్పురుషులు, అంతా కూడా శివేచ్ఛ, నన్ను కూడా మీరు క్షమించవలసి ఉంటుంది. నా శాపం ఇలా ఫలిస్తుంది. మీరొక మునిశ్రేష్ఠులైనటువంటి బిడ్డలై పుట్టి బల శౌర్య ప్రతాప యశో విరాజితులై రాక్షస ప్రభులవుతారు. శివభక్తులై విష్ణువు చేతిలో హతులవుతారు. తిరిగి మీ లోకాన్ని చేరుకుంటారు అని శాప విమోక్షాన్ని అనుగ్రహించాడు నారదుడు. నారదుని యొక్క ఆదర వాక్కులకు సంతోషించి రుద్రానుచరులు తమ యొక్క స్వస్థలానికి తిరిగి వెళ్లారు. నారదుడు కూడా కాశీనగరంలో అన్ని స్థలాలను సందర్శించి గంగా తీర స్నానఘట్టాలలో తీర్థ స్నానం చేసి విశ్వేశ్వరుని సందర్శించి నోరారా కీర్తించి పరమానందంతో శివతత్వాన్ని తెలియగోరి బ్రహ్మలోకానికి చేరుకుంటాడు. బ్రహ్మను దర్శించి స్తుతించి శివతత్వాన్ని గూర్చి ఇలా అడిగాడు. హే తండ్రి, నీవు నన్ను క్షమించవలసి ఉంది. నేను గతంలో నీ యొక్క అనుగ్రహంతో విష్ణు కథలను విన్నాను. ఇప్పుడు శివగాథలను శివతత్వాన్ని గూర్చి నాకు చెప్పండి అని కోరుకుంటాడు. శివుడు సగుణుడు, నిర్గుణుడు ఎలా అయ్యాడు? సృష్టి స్థితి ప్రళయకాలముల యందు ఆయన లీలా విలాసం ఎలా ఉంటుంది? ఆయన ఎలా ప్రసన్నుడవుతాడు? ఆయన ఏ విధంగా ఫలాలను ఇస్తాడు? త్రిమూర్తుల పుట్టుకను, ఉమా యొక్క ఆవిర్భావాన్ని, వివాహ గాథను, వారి యొక్క జీవితాన్ని, ఇతర గాథలను నాకు చెప్పండి అని అంటాడు. నారదుని యొక్క మాటలను విన్నటువంటి పితామహుడు లోకహితాన్ని కోరి ప్రశ్నించినటువంటి నారదునికి ఈ విధంగా చెప్పసాగాడు. కుమారా, నీవు లోకోపకారాన్ని కోరి ప్రశ్నించావు, విను. ఆదిలో సృష్టికి ముందు అంతా కూడా అంధకార బంధురంగా ఉండేది. సూర్య, చంద్ర, గ్రహ, నక్షత్ర, సప్తర్షి మండలాదులు ఏవీ కూడా లేవు. పంచభూతములు లేవు, దిక్కులు లేవు, కాలం లేదు. పరబ్రహ్మ యొక్క స్వరూపాన్ని యోగులు హృదయకాంక్షలో సర్వదా దర్శిస్తూ ఉంటారు. అది మూర్తము కాదు, అమూర్తము కాదు, వాక్కుకు అందేటటువంటి విషయము కాదు, మనసుకు అందేది కాదు. దానికి నామరూపాదులు లేవు. దానికే వర్ణము అంటే రంగు, బ్రాహ్మణాది భేదాలు కూడా లేవు. స్థూల సూక్ష్మాది భేదాలు లేవు. అది దృష్టం కాదు, అదృష్టము కాదు. అది సత్యము, జ్ఞానము, అనంతమును, పరమానందగణము, పరంజ్యోతి స్వరూపము అయినటువంటి దానిని గూర్చి అస్థి అని మాత్రమే చెప్పగలుగుతుంది. కుమారా నారద, వేదమే చెప్పలేనటువంటి దానిని మనం ఎలా చెప్పగలము? అది పొడుగు కాదు, పొట్టి కాదు, అది పెరగదు తరగదు, దానికి చావు పుట్టుకలు లేవు, అది ఏ ప్రమాణాలకు అందదు, అది స్వతంత్రమైనది, దానికి ఏ ఆధారము లేదు, ఏ పరిణామము చెందదు, దానికి ఆకారము లేదు, అది వికల్పాలు వికారాలు లేనిది, దానికి గుణాలు లేవు, అది లేనిది ఉన్నది కూడాను, అది దూరము కాదు దగ్గర కాదు, మాయాతీతమైనది, దానికి ఆద్యాంతాలు లేవు, దానికంటే భిన్నమైనటువంటి ద్వితీయ వస్తువు లేదు. ఆ విధంగా పరబ్రహ్మమును గురించి స్వరూప తటస్థ లక్షణాలు మాత్రమే ఊహింపబడతాయి. అది చైతన్య గణం. కుమారా, అట్టి పరమాత్మకు ద్వైతంలో కోరిక కలిగింది. నిరాకారుడైనటువంటి ఆ పరమాత్మ తన యొక్క లీలచే సర్వేశ్వర్య గుణోపేతము, సర్వజ్ఞానయతము, సర్వమంగళకరము అయినటువంటి స్వీయమూర్తిని కల్పించాడు. లీల అంటే తనకంటే వేరైనది అని అర్థం కాదు, ప్రవాహ రూపమైనది అని అర్థం. అలా కల్పింపబడినటువంటి మూర్తియే ప్రధానము. ప్రకృతి, మాయా, త్రిగుణాత్మిక పరాశక్తి, సమష్టి బుద్ధితత్వానికి జనని, వికృతి వర్ణిత, అంబిక, ఈశ్వరి, త్రిదేవ జనని, నిత్య ఇలా అనేక నామాలతో వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఆమెయే సర్వరూపాలను ధరించి సర్వమును చూస్తూ సర్వమును చేస్తూ ఉంటుంది. ఆమె సర్వారాధ్య సర్వ సంస్కృతులకు మూలం. అద్వితీయం, ఆద్యాంతరహితం, సర్వవ్యాపకము అయినటువంటి ఆ పరబ్రహ్మము యొక్క మూర్తియే సదాశివుడు. సదాశివుడు కల్పించినటువంటి మూర్తియే పరాశక్తి లేక ఈశ్వరి. త్రిమూర్తులకు సైతం తల్లి అయినటువంటి ఆ పరాశక్తి ఎనిమిది భుజాలు కలిగి ఉంటుంది. ప్రసన్నవదన, ఆమె ముఖం అనంతకోటి పూర్ణిమా చంద్రుల వలె వెన్నెల వెలుగులతో నిత్యం ప్రకాశిస్తూ ఉంటుంది. పరిపూర్ణంగా వికసించినటువంటి పద్మాల శోభను ధిక్కరించేటటువంటి ఆమె యొక్క నేత్రాలు, కరుణారస తరంగితమైనటువంటి దృక్కులు భక్తుల హృదయాలను ఆహ్లాదపరుస్తూ ఉంటాయి. ఇక సదాశివుని తలపై మందాకిని, ఆయన బాలచంద్రాధారి, మూడు కన్నులు, ఐదు ముఖాలు, పది చేతులు కలవాడు, త్రిశూలధారి. ఆయన భస్మోద్ధూళిత దూసారాంగుడు. ఆ సదాశివుడు శక్తితో కలిసి శివలోకం అనేటటువంటి క్షేత్రాన్ని నిర్మించాడు. ఆ ఉత్తమ క్షేత్రానికి కాశీ అనేటటువంటి పేరు. అది సర్వశ్రేష్టమైనటువంటి మోక్షపురి. పార్వతీ పరమేశ్వరులు ప్రళయకాలంలో కూడా ఆ క్షేత్రాన్ని ఏనాడు కూడా విడిచిపెట్టలేదు. అందువలనే దానికి అవిముక్తము అనేటటువంటి పేరు. భక్తులకు ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి ఆనందవనం అనేటటువంటి పేరు. ఆ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఆ యొక్క ఆనందవనంలో పరమానంద భరితులై రమిస్తూ ఉండగా మరి ఒక పురుషుణ్ణి సృష్టించి వాని యందు సృష్టి భారాన్ని ఉంచి మనమిద్దరము సుఖింతం గాగా అనేటటువంటి కోరిక వారిద్దరికీ కలిగింది. ఆ పురుషుడు నా యొక్క అనుగ్రహం చేతనే సర్వమును సృజించి ప్రళయకాలమునందు సర్వమును ఉపసంహరించుగాక అనేటటువంటి సంకల్పంతో తన యొక్క ఎడమ భాగమునందు అమృతాన్ని చిలికించగా అప్పుడు త్రిలోక సుందరుడైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. అతను శాంతుడు, సత్వగుణ ప్రధానుడు, గాంభీర్యుడు.
క్షమాయుక్తుడు, ఇంద్రనీల ద్యుతి సన్నిభుడు, పుండరీకాంక్షుడు, సువర్ణ పీతాంబరధారి అలా ఆవిర్భవించినటువంటి ఆ పురుషుడు శంభునకు నమస్కరించి, స్వామి, నాకు నామ సంస్కారాన్ని చేసి కర్తవ్యాన్ని కూడా ఆదేశించండి అని కోరగా పరమేశ్వరుడు ఇలా అన్నాడు. కుమారా, సర్వవ్యాపకుడవైనటువంటి కారణంగా నీకు విష్ణువు అనేటటువంటి నామం విఖ్యాతి చెందగలదు. భక్తులకు ఆనందాన్నిస్తావు. ఆ కారణంగా అనేక నామాలు నీకు కలుగుతాయి. నీవు దృఢచిత్తంతో తపస్సు చెయ్యి, నీకు కర్తవ్యం బోధపడుతుంది. అనంతరం శివుడు నిశ్వాసం చేత వేదాన్ని విష్ణువుకి ఇచ్చి అంతర్ధానమయ్యాడు. శివలోకం కూడా అంతర్ధానమైంది. శివాజ్ఞను అనుసరించి అచ్యుతుడు పన్నెండు వేల దివ్య సంవత్సరాలు కఠోర తపస్సు చేసినా శివ సాక్షాత్కారం కాలేదు, కర్తవ్యం కూడా తెలియలేదు. విష్ణువు సంశయపన్నుడై ఆదరంతో శివుణ్ణే స్మరిస్తూ కర్తవ్యాన్ని గురించి చింతిస్తూ ఉండగా శివుని నుండి సంశయ నివారణార్థం మరలా తపశ్చర్యకు పూనుకోవాల్సిందే అనేటటువంటి అంతర్వాణి వినిపిస్తుంది. ఆత్మబోధను అనుసరించి విష్ణువు పరబ్రహ్మను సదానందంతో ఘోర తపస్సును ఆచరించాడు. అనేక వేల సంవత్సరాల తర్వాత విష్ణువు ధ్యాన మార్గం నుండి బయటకు వచ్చి శివుని యొక్క మహిమను స్మరించి ప్రీతిని, విస్మయాన్ని పొందాడు. ఆ సమయంలో అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో శివమాయా ప్రభావంచే అతని యొక్క శరీరం నుండి అనంత జలధారలు బయటకు వచ్చాయి. సర్వము జలమైనది జలమయమైనది. తపస్సుచే పరిశ్రాంతుడైనటువంటి విష్ణువు మోహితుడై జలాలపైన యోగ నిద్రను పొందాడు. శృతి సమ్మతమైనటువంటి నారాయణ శబ్దం విష్ణువుకు ఆ కారణంగానే కలిగింది. ఆ పురుషుడు తక్కతక్కినటువంటి ప్రకృతి వికారాలేమీ కూడా అప్పుడు లేనేలేవు. ఆ సమయంలోనే ఆ ఆ యొక్క పుణ్యపురుషుని నుండి వివిధ తత్వాలు వ్యక్తమయ్యాయి. పురుషుని నుండి ప్రకృతి, ప్రకృతి నుండి మహత్తు, దాని పంచతన్మాత్రాలు, దాని నుండి పంచస్థూల భూతాలు, దాని నుండి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు పుట్టాయి. నారదా విను, ఆ యొక్క పుణ్యపురుషుడు ప్రకృతి నుండి పుట్టినటువంటి తత్వాలన్నీ కూడా జడములే. విష్ణువు ఈ యొక్క ఇరవై నాలుగు తత్వాలను ఏకం చేసి దానిని పరమేశ్వరునికి ఇచ్చచే తన యొక్క ఆంతర్యంలో ఉంచుకొని పరబ్రహ్మ స్వరూపమైనటువంటి జలములపైనే యోగా నిద్ర పరవశుడై నిద్రిస్తూ ఉంటాడు. బ్రహ్మ నారదునికి చెప్పినటువంటి విషయాన్ని సూత మహర్షి మహర్షులకు ఈ విధంగా చెప్పసాగాడు. మునులారా, నారాయణుడు ఆ విధంగా యోగ నిద్రా పరవశుడు కాగానే శంకర సంకల్పానుసారంగా అతని యొక్క నాభి నుండి అసంఖ్యాక నాళములు కలిగినటువంటి అనంతకోటి విస్తీర్ణమైనటువంటి ఒక మహాపద్మం ఆవిర్భవించింది. అది ప్రాకృత తత్వాలన్నిటితోనూ కూడి మహాజ్యోతి స్వరూపంగా దివ్య ప్రకాశమానంగా ఉంటుంది. అప్పుడు పరమేశ్వరుడైనటువంటి శంకరుడు తన యొక్క దేహం యొక్క కుడి భాగం నుండి బ్రహ్మను సృష్టించి తన యొక్క మాయచే ఆ యొక్క నాభి పద్మం నుండి ఆవిర్భవింపజేశాడు. నాలుగు ముఖాలతోనూ ఎర్రని దేహంతోనూ ఆవిర్భవించినటువంటి హిరణ్యగర్భుడు మాయామోహితుడై తన యొక్క జన్మ కారణాన్ని తెలుసుకోలేక సంశయగ్రస్తుడై ఇలా తలపోశాడు. నేనెవరిని? ఎక్కడి నుండి వచ్చాను? నేనెవరి కుమారుణ్ణి? నా యొక్క కర్తవ్యం ఏమిటి? ఈ పద్మం ఎక్కడిది? కమల పత్రాలు ఉన్న చోట నాకు ఈ జన్మ ఏమిటి? ఈ విధంగా ఎంచి పితామహుడు పత్రాల మధ్య వంద సంవత్సరాలు పరిభ్రమించాడు. దాని యొక్క ఆదిని తెలుసుకోలేక నాదాల మధ్య మరొక వంద సంవత్సరాలు సంచరించాడు. ఇంతలో తపస్సు చెయ్యి అనేటటువంటి అంతర్వాణి ప్రబోధం ద్వారా తపశ్చర్యకు ఉపక్రమించాడు. ఫలితంగా యోగముద్రా నిద్రాంకితుడైనటువంటి నారాయణుడు దర్శనమిచ్చాడు. నీవెవరవు అని హస్తంతో తట్టిలేపినటువంటి హిరణ్యగర్భునితో ఆయన ఇలా అన్నాడు. వశ్చా పితామహ, నీకు స్వాగతం. మహాప్రకాశమానంగా ఉన్నావు, భయపడకు. నీకు ఉన్నటువంటి కోరికలన్నింటినీ కూడా నేను తీరుస్తాను. సృష్టికి మొదటివాడిని నేనే. నా యొక్క నాభి నుండి ఈ కమలం ఆవిర్భవించింది. ఆ కారణంగా నేను కమలనాభుణ్ణి. నీవు ఆ కమలం నుండి జన్మించిన తర్వాత కమలోద్భవుడవు అయ్యావు. పరంజ్యోతి స్వరూపమైనటువంటి పరమాత్మను నేనే. నేనే పరబ్రహ్మను, అచ్యుతుణ్ణి. నేను సృష్టికి కర్తను. ఈ విధంగా స్వాగతం చెప్పినట్టు చెప్పినటువంటి నారాయణుని యొక్క పలుకులకు విని అహంకారంతో హిరణ్యగర్భుడు, నేనే స్వయంభువును, నన్ను వేదం సనాతనుడనని, పరమేష్టి అని ఇంకా అనేక విధాలైనటువంటి నామాలతో పిలుస్తూ ఉంది అంటూ వివాదానికి తలపడ్డాడు. ఆ తరువాత సృష్టి అల్లకల్లోలమైంది. విధి మాధవులిద్దరూ కూడా యథార్థాన్ని హితోపదేశం చేయాలనేటటువంటి సంకల్పంతో పరమేశ్వరుడు లింగ రూపంలో వారి మధ్య సాక్షాత్కరించాడు. మునులారా, ఆ యొక్క లింగావిర్భావ గాథను మీకు గతంలో వినిపించాను కదా అని సూతుడు ఈ విధంగా అంటూ ఉంటాడు. మునులారా, శబ్దబ్రహ్మ ఆవిర్భవించినటువంటి తీరును చెబుతాను వినండి. అలా సాక్షాత్కరించినటువంటి లింగాన్ని చూసి వరాహ రూపంలో ఉన్నటువంటి విష్ణువు, హంస రూపంలో ఉన్నటువంటి బ్రహ్మ దాని యొక్క ఆద్యాంతాలను తెలుసుకోవాలనేటటువంటి ఇచ్చతో బయలుదేరి వెళ్ళి విఫలులై ఆ యొక్క లింగాన్ని ప్రార్థించారు. శివానుగ్రహం వలన వారికి ఓం ఓం అనేటటువంటి సృష్టమగు దీర్ఘమైనటువంటి నాదం వినిపించింది. దక్షిణ భాగాన మొదటి వర్ణమైనటువంటి ఆ యొక్క ఆకారం, ఉత్తరాన ఉకారం, మధ్యలో మకారం, అంతలో ఓంకారం వినిపించాయి. అకారం సూర్యుడు, ఉకారం అగ్ని, మకారం చంద్రుడు. ఓంకారికి ఓంకారానికి పైన సచిదానంద ఘనమైనటువంటి పరబ్రహ్మ తత్వము గోచరించింది. అకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము కంఠములందు నీలవర్ణము, ఇతరత్ర రక్తవర్ణము కలిగినటువంటి రుద్రుడు. ఆకారం సృష్టికర్త, ఉకారం మోహింపజేస్తూ ఉంది, మకారం అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది. మకారం యొక్క బీజ పరమేశ్వరుడు, అకారం యొక్క బీజ బ్రహ్మ, ఉకారం యొక్క బీజ విష్ణువు. ఇవన్నీ కూడా పరమేశ్వరునిలో ఐక్యమవుతాయి అని బ్రహ్మ నారద మహర్షితో వివరించాడు. ఇంకా శివమహత్యము, వాటి వలన కలిగేటటువంటి ఫలితాలను కూడా వివరించాడు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.